ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మధ్యలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి లేదా ఈ అన్నచెల్లెళ్ళ తల్లిగారైన వైఎస్ విజయమ్మ జగన్మోహన్ రెడ్డి వైపు వచ్చారు, ఆయన ప్రాధేయపడితే మారారు అన్న పద్ధతిలో వచ్చిన వార్త గురించి నేను ఉదయం మీతో పంచుకున్నా. నిజానికి కుటుంబ రాజకీయాల మీద నాకున్న అనాసక్తి నేను చెప్పినా ఎప్పటికీ కూడా ఏ మీడియా అయితే షర్మిల గురించిన విషయాలన్నింటినీ ఎప్పటికప్పుడు చాలా సాధికారికంగా చెప్తూ వచ్చిందో ఆ దాంట్లో వచ్చిన సమాచారాన్ని నేను పంచుకున్నాను. దాంట్లో ఇంకోటి కూడా ఉంది వ్యాఖ్యానం, అదే ఆ మీడియా అధినేత రాసింది, ఆ మిత్రుడు కూడా. అది ప్రతిసారి పేర్లు చెప్పడం అదొక సమస్య కదా. ఆ రాసిన దాంట్లో చాలా ఆసక్తికరమైన అంశాలు, ఇంకెవరైనా రాస్తే ఎలా ఉండేదో నాకు తెలియదు, ఆయనే రాయటం వల్ల ఈ అంశానికి ప్రత్యేకత వస్తూ ఉంది. షర్మిల కుటుంబంలోనూ రాజకీయాల్లోనూ ఒంటరి పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది అని. అంటే ఇక్కడ ఆమె గేమ్ చేంజర్ అవుతారు, ఆమె ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది అని చాలా రోజుల పాటు ఇప్పటికి కూడా ఇంకా ఆమెకి ఎంత సమయం కేటాయించాము మనము, ఎంత స్పేస్ ఇచ్చాము మీడియాలో. జగన్కు ముఖ్యమంత్రికి షర్మిల చెల్లెలు అటువైపు నుంచి చేసే విమర్శలు చాలా ఎంబరాసింగ్గా ఉంటాయి, ఇబ్బందికరంగా ఉంటాయి, అలాగే ప్రజల దృష్టిలో నెగిటివ్గా ఉంటాయని నేను చాలాసార్లు చెప్పాను. అందులో రెండో అభిప్రాయం ఏం లేదు. ఆమె వచ్చిన రోజు నుంచి ఆ పని చేస్తూనే ఉన్నారు. కాకపోతే అందరూ భావించినట్టు కాంగ్రెస్ నాయకురాలుగా ఆమె ఒక విస్తృతంగా అందరినీ కలుపుకొని వెళ్ళే పని చేయకుండా ఒక ఏక వ్యక్తిగా తనుగా రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆమె పోరాటం చేస్తున్నారు. అది ఆమె హక్కు, కాంగ్రెస్ అధ్యక్ష పదవి అప్పగించింది, ఆ పార్టీ తరఫున చేస్తున్నారు. కానీ ఇక్కడ కుటుంబంలో రాజకీయాల్లో ఒంటరి కావటం, ఒంటరి కావటమే కాదు, ఆయన రాసిన కథనాన్ని కనుక చదివితే నిశ్చితంగా అనేక అంశాలు చెప్పేశారు, ఏమీ దాచుకోలేదు. అదే ఆయనకున్న సుగుణం కూడా, ఒక సుగుణం. అదేంటి అంటే కాంగ్రెస్ పార్టీ బలపడటం బీజేపీకి ఇష్టం లేదు కాబట్టి కాంగ్రెస్ను ఆమె ఇక్కడికి వచ్చి కాస్త కదలిక తీసుకొని రావడం అనేది జరగడాన్ని బీజేపీ జీర్ణించుకోలేకపోతుంది. బీజేపీ జీర్ణించుకోలేకపోవటం, కాంగ్రెస్ వైపు వాయిస్ వినపడడం, అది జనసేన తెలుగుదేశానికి కూడా అవి కూడా అంత ఉత్సాహంగా స్పందించటం లేదు షర్మిల పట్ల. ఇవి వాక్యాలు. అంటే ఆమె వస్తారు గేమ్ చేంజరు, లేదా చాలా మార్పు వస్తుంది అనుకున్నది కాస్త ఆమె రాకను, ఆమె విమర్శలను, ఆమె కదలికలను జగన్ వ్యతిరేక శిబిరం లేదా తెలుగుదేశం జనసేన శిబిరం జీర్ణించుకోలేకపోతుంది. బీజేపీ అయితే కనుక ఇప్పుడు ఆలోచనలు కూడా పడింది. వాళ్ళు తెలుగుదేశం దెబ్బతినాలని చూస్తున్నారు, కానీ కాంగ్రెస్ బలపడాలని చూడట్లేదు. అందుకని ఏం చేయాలని వాళ్ళు కూడా ఒక ఆలోచనలో పడ్డారు అని ఆ కథనం చెప్తూ ఉంది. చాలా మార్పు తేవాలి తెస్తారనుకున్న ఆమె చివరకు బలహీనపడిన కాంగ్రెస్ పార్టీకి ఒంటరిగా కుటుంబంలో ఉంటూ పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది అని. షర్మిల మీద వైసీపీ సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు, వ్యక్తిగత ప్రచారాలు, ఆమె ఇంటి పేరు, ఆమె భర్త కులం ఇవన్నీ తేవడం అవన్నీ అర్థం లేని విషయాలు, చాలా పొరపాటు కూడా. ఎవరు ఎవరిని గురించి చేసినా కానీ స్త్రీల విషయంలో లేదా కుటుంబపరమైన అంశాలు, దాంట్లో రెండో అభిప్రాయం లేదు, తీవ్రంగా వాటిని ఖండించాలి. వాటి వల్ల రాజకీయంగా ఏం ఉపయోగం కూడా లేదు. కానీ రాజకీయ అంచనాలు ఆ విషయానికే వస్తే రాజకీయంగా ఏం మాట్లాడతారు, ఎలాంటి దిశానిర్దేశం తీసుకుంటారు అనేది ముఖ్యమని ఎప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నదే. అలాగే why doctor Sunithamma, విన వివేకానంద రెడ్డి కుమార్తె, ఆ హత్య కేసు దాని మీద ఎక్కువ పోరాటం చేసిన వ్యక్తి, ఆమె పోటీ చేస్తారని కూడా ఇప్పుడు మనం చెప్పుకుంటున్న చోటనే నేను కథనాలు చాలా చదివాను. కానీ ఇప్పుడు ఆమె పేరు కాకుండా వివేకానంద రెడ్డి సతీమణి, I think సౌభాగ్యం అనుకుంటా, ఆమె నిలబెట్టాలి వైసీపీకి పోటీగా అనే ఆలోచన చేస్తున్నారు కానీ అని షర్మిల ఆలోచిస్తున్నారు. కానీ ఖచ్చితంగా గెలిచే పరిస్థితి ఉంటేనే నిలబెట్టాలి అని డాక్టర్ సునీత ఆమె భర్త భావిస్తున్నారని ఆ కథనం చెప్తుంది. అంటే అవినాష్ రెడ్డి మీద సౌభాగ్యం అని నిలబెట్టడం అన్నది తప్పకుండా గెలిచే పరిస్థితి ఉంటేనే జరగాలని వాళ్ళు అంటున్నారంటే ఇప్పుడు ఆ విషయంలో వాళ్ళు కొంత సంకోచంగా ఉన్నారు అని ఆ కథనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. ఇంకో నెల రోజుల సమయం ఉంది కాబట్టి అప్పటికి తేలాలి, తేలొచ్చాము చూద్దాం మనము అని. ఇంకొకటి, చాలా విషయాల్లో కేంద్రం బీజేపీ తీసుకున్న వైఖరి వల్ల, కాంగ్రెస్ అనే కోణం రావటం వల్ల, అలాగే ఇప్పుడు వీళ్ళ ఆలోచనల వల్ల విజయం అటు వెళ్ళటం వల్ల ఒక విధంగా షర్మిల ఇంత తొందరగా ఒక వారం రోజులు పది రోజుల్లోనే ఆమె ఒంటరి పాటుకు గురయ్యారు, ఒంటరి పోరాటం చేస్తున్నారు అని రాయడం అన్నది దేన్ని సూచిస్తుంది? కొంతమందికి ఇవి మనం నిశ్చితంగా బిట్వీన్ the lines media చేసే పనే అది. కనపడేవి అందరికీ కనపడతాయి, అనుకునేది ఇష్టాయిష్టాలు, వాళ్ళని వ్యతిరేకించడం వీళ్ళని వ్యతిరేకించడం ఎవరైనా చేస్తారు. కానీ జరగాల్సిందేంటి, నిజంగా కన్వే అవుతున్న మెసేజ్ ఏంటి? ఇక్కడ కన్వే అవుతున్న మెసేజ్ ఏమంటే షర్మిలకు ఇచ్చిన హైప్ ఇది నిలబడదు, అలాగే నాటకీయమైన మార్పులు ఏమీ రావు. ఇప్పటి వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడున్న హేమాహేమీలు లేకపోతే ప్రధానమైన చంద్రబాబు నాయుడు లేదా పవన్ కళ్యాణ్ లేకపోతే ఇటు వామపక్షాలు, అంతకుముందు రుద్రరా ఈ తులసిరెడ్డి లాంటి వాళ్ళు కూడా అనేవాళ్ళు కదా మేము అంత లేమా అని. కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ యాంగిల్ రావటం వల్ల సెంటిమెంటల్ మసాలా కొంత కలవడం తప్ప షర్మిల రాకతో తలకిందులు అయ్యేదేముంది అని నేను చాలాసార్లు ప్రశ్నించాను. ఇప్పుడు ఈ స్టోరీ అంతా చదివిన తర్వాత అసలు ఆదిలోనే ఒంటరిపాటుకు, కుటుంబంలో ఒంటరిపాటు, రాజకీయాల్లో ఒంటరిపాటు అవ్వటం అన్నది, అలాగే ఆమె కాంగ్రెస్ పునరుద్ధరణను బీజేపీ అడ్డుకోవటం కోసం జగన్నే బ బలపరుస్తుందేమో అనే సందేహాలు రావటం, ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయో ఆలోచించాలి అని. అయితే ఇవి చెప్తే ఉదాహరణకు నేను గల్లా జయదేవ్ గురించి చెప్పినప్పుడు కూడా అన్నీ ఇవే చెప్తున్నారు, ఏం చెప్పలేదు, జరుగుతున్నవి ఎందుకు చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అది మనం అర్థం చేసుకుంటే కదా, ఒక ప్రత్యర్థి శిబిరంలో కూడా ఏం జరుగుతుందో తెలుసుకుంటేనే కదా ఎవరైనా యువతల వాళ్ళు కూడా ఒప్పందం ఒక అవగాహనకు రాగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఇది కీలకమైన అంశమే. షర్మిల గురించిన ఈ ఇన్పుట్స్ నిజంగా మిత్రుడు అలా రాయడం నాకు చాలా ఆసక్తి కలిగించింది. వీటిలో రాజకీయంగా ముఖ్యమైన మెసేజ్ ఉంది అని అనిపిస్తుంది. అలాగే జనసేన టీడీపీ కూటమి పట్ల కూడా బీజేపీ ఆలోచన ఎలా ఉంటుంది అన్నది కూడా ఇక్కడ కొన్ని సందేహాలకు అవకాశం ఇస్తుంది. ఏ తర్వాత జగన్నే కొనసాగటం మనకు శ్రేయస్కరమని బీజేపీ భావిస్తుందా అనే సందేహం అక్కడ ఉంది. ఆ సందేహం తెలుగుదేశానికి కూడా ఉంది. బీజేపీ మూడు ప్రాంతీయ పార్టీలను ఆడిస్తుంది అని చెప్పుకున్న మాట కూడా మీకు గుర్తుండే ఉంటుంది. ఇవన్నీ దాన్ని కూడా ధృవపరుస్తున్నాయా ఈ పరిణామాలని చూద్దాం.